నేను మీ పిఆర్ బొటిక్ ప్రసన్నాని. ఇక్కడున్న కలెక్షన్ చూసారా? ఫస్ట్ అంటే ఎవరైతే బుకింగ్స్ చేసుకున్నారో అందులో ఒక ఫస్ట్ స్టాక్ అనేది మనకు వచ్చేసిందండి. ఫ్యాబ్రిక్స్ కొన్ని అయిపోయాయంట, సో మిగతావి మళ్ళీ తెప్పిస్తామని చెప్పేసి అన్నారు. చాలామంది తీసుకున్నారు క్లయింట్స్, మన ఇన్స్టా ఫాలోవర్స్ కానీ మన రెగ్యులర్ క్లయింట్స్ కానీ ఇంకా కొత్తగా యూట్యూబ్లో ఫాలో అయ్యే వాళ్ళు కానీ అందరూ కూడా ఫ్యాబ్రిక్స్ తీసుకున్నారు. ఇంకా రావాల్సినవి ఉన్నాయి, కానీ ఇప్పుడు వచ్చినవి అంటే మనం పెట్టిన వీడియోకి ఎంత రెస్పాన్స్ ఉంది అని చెప్పడం కోసం ఒక చిన్న వీడియో అండి ఇది. ఇది చూసారా, ఇది మన రెగ్యులర్ క్లయింట్ మ్యామ్దే. నేను మళ్ళీ ఓపెన్ చేసి ఏం చూపించను, because మనం ఆల్రెడీ చూసేసామన్నీ. సో ఇది ఒక క్లాత్. నెక్స్ట్ ఖాదీ కాటన్, ఇదొకటి for kurti or jeans top something. ఇది కాటన్ లాంటిది కానీ కాటన్ కాదని చెప్పాను కదా. ఇది వచ్చేసి ఒకటి తీసుకున్నాము. కాట్ సెట్ కానీ ఫ్రాక్ కానీ దేనికైనా బాగుంటుంది. క్లాత్ భలే వెరైటీగా ఉందండి ఇది, అంటే కంఫర్ట్గా కూడా బాగుంది అసలు. అది సేమ్ నేను తీసుకున్నా అని చెప్పేసి మ్యామ్ వాళ్ళు వేరే వాళ్ళు కూడా ప్రసన్న మీరు తీసుకుంది మాకు కూడా కావాలి అని చెప్పి తీసుకున్నారు. ఇదొకటి. నెక్స్ట్ ఇంకొకటి ఇదొకటి. ఎవరెవరు ఎన్ని మీటర్స్ తీసుకున్నారా అని చెప్పేసి నేను నోట్ చేసుకొని స్టిక్కర్ కూడా వేసుకున్నాను. నేమ్ ఒకటే రాయలేదు, చెక్ చేసుకోవాలి ఎవరెవరు ఎన్ని చార్ ఇచ్చారని చెప్పేసి. సో ఇదొకటి ఎంబ్రాయిడరీది, ఇది green and mul cotton. Mul cotton ఇద్దరు ముగ్గురు తీసుకున్నారు. ప్రజెంట్ ఒకరు తీసుకున్న స్టాక్ అయితే వచ్చేసింది మనకి. చాలా బాగుంది కదా, డిఫరెంట్గా అసలు చాలా బాగుంది. డైరెక్ట్గా ఫ్యాబ్రిక్ ఇది, ఆ డిజైన్ అంతా చాలా బాగా నచ్చింది నాకు. నాకు నచ్చంది ఏముండదు, మీకేం నచ్చిందో మీరు చూడండి. నాకైతే అన్నీ నచ్చేస్తాయి బట్టలు కదా. ఇదిగోండి ఇదొకటి డయబుల్ ఫ్యాబ్రిక్ ఎంత మంది అడుగుతున్నారు అండి ఇదైతే. కొంతమంది డయబుల్ కావాలని అడుగుతున్నారు. ఇలా ఉంటుంది స్ట్రెచబుల్. మనము కటింగ్ మన కంఫర్ట్ ఉండే దాన్ని బట్టి మాస్టర్ ఎలా కట్ చేస్తే అలాగా కంఫర్ట్ని ఇస్తుంది. సో అది డిపెండ్స్ డిజైనర్స్ మీద కానీ మాస్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. లైక్రాలో సేమ్ కలర్ లైక్రా కాటన్ తీసుకున్నారు. ఇంకా కొన్ని ఉన్నాయి, డబల్ డబల్ అయితే నేను పెట్టట్లేదు, సింగిల్గా కొన్ని కొన్ని తీసాను అనమాట. కలర్స్ డిఫరెంట్గా ఉన్నవి. ఇది ఒక flower, orange with grey colour. ఉమ్మెత్త పువ్వు అంటే చిన్నప్పుడు స్కూల్స్ బుక్స్లో చదువుకున్నాం కదా, ఆ స్టైల్లో ఉంది ఫ్లవర్. ఇంకొకటి khadi cotton, purple purple purple. ఇది ఇంకా బాగుంది కదా బ్లూ కన్నా కూడా. బ్లూతో కంపేర్ చేసుకుంటే ఇది ఒక డిఫరెంట్ కలర్ లా ఉంది, కానీ బ్లూ లేని వాళ్ళని బ్లూ తీసుకోమని చెప్పా. ఇది కూడా డిఫరెంట్గా ఉంది డిజైన్ చూడండి, బాగుంది.
పాపం కీర్తి మెసేజ్ పెట్టింది, ఇంకా రిప్లై ఇవ్వలేదు. అక్క వీటికి ఏమైనా సెట్ చేయని. ఎన్నో క్లాత్స్ ఉన్నాయి, ఏం సెట్ చేయాలో నాకే అర్థం కావట్లేదు. ఇదొకటి రేయాన్ కాటన్ అండ్ ఇంకొకటి ఖాదీ కాటన్. చాలా వరకు చాలా డబుల్ డబుల్ తీసుకున్నారు, అందరికీ బాగా నచ్చినవే ఎక్కువ వెళ్ళిపోయాయి. ఇది పర్పుల్. నెక్స్ట్ మళ్ళీ ఎవరో ఇదొకటి మళ్ళీ ఖాదీ కాటనే. ఎంబ్రాయిడరీ ఫ్లవర్లో ఇంకో డిజైన్ ఇది కూడా తీసుకున్నారు. And blue colour, blue blue కూడా బాగుంది కదా. నాకు అన్నీ నచ్చేస్తుంటాయి అట్లా, కానీ ఎవరికి ఏం నచ్చుతుందో వాళ్ళే తీసుకోండి బెస్ట్. ఇది తీసుకోవడం కోసం కాదండి, తీసుకున్న వాళ్ళవి వీడియో తీశారనమాట. ప్రసన్న ఇందులో మావి రాలేదు ఇంకేవి అని అనకండి, వస్తున్నాయి. అండ్ ఒక్కసారిగా పెట్టుకుంటే ముందు నేను ర్యాపిడోకి పే చేసుకోవాలి కదా పేమెంట్స్, సో నా దగ్గర స్టిచ్ చేయించుకునే వాళ్ళ కోసం నేనే పే చేసుకుంటాను. ఆ క్లాత్స్ అనేవి ఇంకా కొన్ని డబుల్ డబుల్ ఉన్నవి బ్యాగ్స్ సపరేట్గా పెట్టేసాను ఆల్రెడీ పిన్ పంచెస్ చేసి. కానీ ఇది ఒక వీడియో లాగా తీద్దాం, మొత్తం ఇవే ఫ్యాబ్రిక్స్ కదా, బోర్ కొట్టించడం ఎందుకు అని చెప్పేసి తీసుకున్న వాళ్ళవి వీడియో తీసాను అనమాట. సో మీకు కూడా ఇలాంటి ఫ్యాబ్రిక్స్ కోసం చూస్తున్నట్లయితే మన ఇన్స్టా షార్ట్స్, యూట్యూబ్ ఛానల్స్లో నేను దీనికి కనెక్ట్ చేసి పెడతాను. ఈ వీడియో చూసిన వాళ్ళు మాత్రం మిస్ అవ్వకండి. Thank you, thanks for watching, bye. Hi hello అండి, నేను మీ పిఆర్ బొటిక్ ప్రసన్నాని. ఆల్రెడీ ఒక వీడియో తీశాను. మన ఫస్ట్ వీడియో రిలీజ్ చేసినప్పుడు ఫ్యాబ్రిక్స్ కోసం చాలామంది ఫ్యాబ్రిక్స్ తీసుకున్నారు. అందులో కొన్ని ఫ్యాబ్రిక్స్ చూపించడం జరిగింది. ఆ వీడియో తర్వాత ఈ వీడియో వస్తుంది. సెకండ్ వీడియో I mean తర్వాత ఫ్యాబ్రిక్స్ తీసుకున్న వాళ్ళు, సెకండ్ వీడియోస్ చూసిన వాళ్ళు, అంటే ఇంక వీడియోస్ చాలా వరకు పోస్ట్ చేయలేదు, కుదరక టైం, కొన్ని ఫ్యాబ్రిక్స్ని అయితే మిస్ చేసుకున్నట్లే మనం. సో నా దగ్గర క్లయింట్స్ అంటే డబల్ డబల్ తీసుకునే కొన్ని కాకుండా కొన్ని నేను తీసి పక్కగా పెట్టాను ఫ్యాబ్రిక్స్ ఎవరైతే ఏమేమి తీసుకున్నారు అని చెప్పేసి. ఫ్యాబ్రిక్స్ తీసుకున్న వాళ్ళలో మేడం వాళ్ళు ఫ్యాబ్రిక్స్ తీసుకున్న క్లయింట్స్ తీసుకున్నవి కూడా ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి కలంకారీ ఫ్యాబ్రిక్, డిజైన్ వచ్చేసి మనకి పైన ఇలా ప్రింట్. ఇది త్రీ ఇయర్స్ పాప కోసం మేడం ప్యూర్ కలంకారీ తీసుకున్నారు, pen Kalamkari. So Lux green ఇది. ఇది వచ్చేసి బ్లూ కలర్, జమ్నీ బ్లూ. అండ్ దీనికి డిజైన్లా ఇచ్చాడు, ప్యూర్ కలంకారీ అండి, మ్యామ్ వాళ్ళు తీసుకున్నారు. నెక్స్ట్ వచ్చేసి మనం పెట్టిన ఫ్యాబ్రిక్స్ వీడియోస్లో రీసెంట్గా అందరికీ పోస్ట్ చేసిన వీడియోస్లో జార్జెట్, ఫ్లోరల్ జార్జెట్ జార్జెట్లో మళ్ళీ చిన్న చిన్న మనకి బుటీస్ లాగా ఇచ్చాడు చూడండి, చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ అంతా కూడా మనమే తీసుకున్నాం వచ్చిన తానంతా కూడా. ఇందులో ఒకటి బ్లూ ఒకటి మిగిలింది. మనం పెట్టిన వీడియోలో ఇదే నవ్య తీసుకుంది, నియర్ బై ఉంటారు. సో ఇది ఒకటి జీన్స్ టాప్ కోసం తీసుకున్నాము.
ఇది వచ్చేసి కార్డ్ సెట్కో ఫ్రాక్కో తీసుకున్నాము. నెక్స్ట్ ఇది నా ఫ్రెండ్ వాళ్ళ పాప, చిన్న పాపది స్కర్ట్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్కి, ఇది వచ్చేసి స్కర్ట్కి. ఇది తీసుకున్నాం సెట్ లాగా. సో ఇది నేను వీడియో పోస్ట్ చేశాను ఆల్రెడీ. ఫర్ జీన్స్కి ఇది జీన్స్ టాప్ కార్డ్ సెట్ కోసం. కాటన్ లాంటిది కానీ కాటన్ కాదు అని చెప్పాను కదా. ఇది ఒక ఫ్యాబ్రిక్. బాగా టైర్డ్ అయిపోయానండి, చాలా డల్గా వస్తుండొచ్చు మేబీ. తిరిగి కొంచెం క్లయింట్స్ షాపింగ్ కోసం అంతా బిజీ అయిపోవడం వల్ల డల్ అయిపోయాను. సో ఇది వచ్చేసి చికెన్ కారీ కాటన్. చికెన్ కారీ కాటన్లో ఇది మ్యామ్ పద్మా మ్యామ్ది. సేమ్ నేను తీసుకున్న ఫ్యాబ్రికే ఇంకో క్లయింట్ తీసుకున్నారు for princess cut or kurti. Next Hakoba నేను పెట్టాను, స్టోరీస్లో పెట్టాను, వాట్సాప్లో పెట్టాను. ఇది నా కోసం తీసుకున్నాను, బాగుంది కదా హకోబా సాఫ్ట్ కాటన్ ఫ్యాబ్రిక్. ఒకటేమో మ్యామ్ కోసం తీసుకున్నా యుఎస్ నుంచే క్లయింట్. ఇది వచ్చేసి వనపర్తి నుంచి రాధా మ్యామ్ ఫ్యాబ్రిక్. ఇది ఫ్రాక్స్ కోసం తీసుకున్నారు మేడము. సో తను రెగ్యులర్గా ఇంట్లో వేసుకోవడానికి అట్లా ఫ్రాక్స్ కోసం మ్యామ్ ఇది తీసుకున్నారు. ఇది ఖాదీ కాటన్. ఇది కూడా నేను పింక్ చూపించాను కదా, ఫోర్ అండ్ హాఫ్ మీటర్. ఇది బ్లౌజ్ పర్పస్ తీసుకున్నాను నేను, ఫ్యాబ్రిక్ బాగుందని చెప్పేసి. ఇది చెప్పాను కదా, ఇది ఇంకో క్లయింట్ కోసం తీసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకరికి విష్ణుప్రియ మ్యామ్కి చెప్పాను కదా, పద్మ మ్యామ్కి నాకు ఒకటి తీసుకున్నారు కుర్తీకి అని. ఇది చిన్న పాపకన్నీ one and half year baby frock కోసం ఇది. దీన్ని డిజైన్ చేయించిన తర్వాత మీకు షార్ట్ పెడతాను చూడండి. ఇది వచ్చేసి కొంచెం మనకి ఇది డ్యామేజ్ పీస్ లాగండి, మనకి వీడియోలో తెలియట్లేదు, మొత్తం ఓపెన్ చేయాలి. అయితే మనకు జనరల్గా అయితే కాస్ట్లీ క్లాత్ అనమాట, మనకి బెటర్ ప్రైస్లో ఇది ఆఫర్లో మ్యామ్కి దొరికింది. సో ఇంకా ఆప్షన్ లేదు, బట్ అయినా కూడా మ్యామ్ వాళ్ళు పర్లేదు జాయింట్ లాగా పెట్టేయమని చెప్పారు, అందుకే తీసుకు తీసుకున్నాం మేము. ఇది వచ్చేసి ఇది యూకే నుంచి ఇంకో క్లయింట్ది ఫర్ బ్లౌజ్ పీస్ చేయొచ్చు. ఇది ఒక చిన్న పాపకి I mean six to one year baby వరకు కూడా డిజైనర్ ఫ్రాక్గా స్టిచ్ చేయించడానికి ఒక ఫైవ్ మీటర్స్ నెట్ అనేది తీసుకోవడం జరిగింది. ఇది కూడా నేను సపరేట్గా షార్ట్ పెడతాను. సాటిన్ కూడా తీసేసుకున్నాము యూకే ఒక క్లయింట్ది. ఇది వచ్చేసి navy blue and double layer frock కోసం ఇది ఒకటి ఆర్గాంజా టూ తీసుకోవడం జరిగింది. ఎప్పుడో తీసుకున్నాను, బట్ మెటీరియల్లో ఇప్పుడే యాడ్ చేశాను నేను. అండ్ సేమ్ యాస్టీజ్ ఇంకొకటి సేమ్ ఫ్లోరల్ లావెండర్ కలర్, ఇది చాలా బాగుంది చూడండి.
నేను వీడియోస్లో ఆల్రెడీ ఈ ఫ్యాబ్రిక్స్ చూపించేస్తాను కాబట్టి నేను అందుకే మళ్ళీ ఓపెన్ చేయట్లేదు. అంతా మీకు డిజైన్ అయితే క్లియర్గానే కనిపిస్తుంది. నేను గ్రీన్ తీసుకున్నాను కదా ఫర్ ప్రిన్సెస్ కట్ టాప్ కోసం, ఇది పింక్ కలర్ అనమాట. సో ఇంతవరకు అండి, ఇంకా ఉన్నాయి, నేను ఓపెన్ చేయలేదు బ్యాగ్స్. సో ఇంకా ఉన్నాయి సేమ్ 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 ఫ్యాబ్రిక్స్, ఎందుకులే అని చెప్పేసి నేను కూడా చూపించలేదు. ఇవన్నీ స్టిచ్చింగ్స్కి కూడా ఉన్నాయి. కొంతమంది ఎవరో రేర్ అండి, ఇద్దరు ముగ్గురే కొరియర్స్ అడిగారు, అది కూడా నేను తీసుకున్నాను లేదో తెలియదు. Clients for order stitching cum cloth రెండు కలిపి స్టిచ్చింగ్ కావాలనుకున్న వాళ్ళవే ఇవన్నీ. సో మనకి బిజీ బిజీ షెడ్యూల్, అందుకే నాకు పోస్ట్ చేయడము, వీడియోస్ ఎడిటింగ్ చేయడము, మళ్ళీ వాటికి తమ్నైల్స్, యూట్యూబ్ ఒకటే నాకు పెద్ద టాస్క్ లాగా ఉంది. ఇన్స్టా అయితే డైరెక్ట్ ఎడిటింగ్, అందులో పోస్ట్ చేయడానికి కొంచెం నాకు కంఫర్ట్గా ఉంది. మేబీ దాని అలవాటు అవ్వడం వల్ల యూట్యూబ్లో కూడా ఇంకా నేను మంచి స్కిల్స్ నేర్చుకొని వీడియోస్ అప్లోడ్ చేస్తానని చేయడానికి ట్రై చేస్తాను. సో thank you. మీరు కూడా ఇలాంటి ఫ్యాబ్రిక్స్ అండ్ ఫిట్టింగ్స్ కోసం ట్రై చేస్తున్నట్లయితే కాంటాక్ట్ చేయండి P R Boutique.